హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం, వారి మందిరం ఎక్కడంటే ఈ గుడి లక్ష్మీ నరసింహస్వామి గుడి మన సఖినేటిపల్లి మండలం, అంతర్వేది సఖినేటిపల్లి మండలం, డాక్టర్ అంబేద్కర్ జిల్లా, కోనసీమ జిల్లాలోనూ ఉందన్నమాట. దీన్ని మేము మొన్ననే ఈ మధ్యనే దర్శించుకున్నాము. దీని విశిష్టత ఏంటంటే కృతయుగంలో వశిష్ఠుల వారు గౌతమి నదిలోంచి ఒక పాయని సముద్రంలో కలవడానికి, అంతర్వేది దగ్గర సముద్రంలో కలవడానికి కానీ అతను ప్రయత్నం చేస్తారు. ఆ కలపడం కోసం అప్పుడు అలా చేస్తున్నటువంటి సందర్భంలో హిరణ్య కశ్యపుని కుమారుడుగా చెప్పబడేటటువంటి రక్త విలోచనుడు అనే రాక్షసుడు అతనికి అవరోధంగా నిలుస్తాడు. అతన్ని చంపడానికి నరసింహస్వామి అక్కడ ప్రత్యక్షమే అతన్ని వధిస్తాడు ఆ రాక్షసుడిని. ఆ సందర్భంగా వశిష్ఠుల వారు ఆ నరసింహస్వామిని అక్కడ వెలయమని, అక్కడ ఉండమని కోరుకుంటారు. అదే ఈ అంతర్వేది నరసింహస్వామి దేవాలయంగా చెప్పబడుతుందన్నమాట. ఇది ద్వాపర యుగంలో అర్జునుడు కూడా దర్శించుకున్నాడని, అలాగే రాముల వారు కూడా మన రావణాసురుని వధించిన తర్వాత తిరుగు ప్రయాణంలో లక్ష్మణుడు హనుమంతుడితో పాటు ఈయన దర్శనం చేసుకున్నట్టుగా కూడా చెప్పబడుతుంది. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి అంటే తర్వాత అనేక రాజులు దాన్ని మార్పులు అవి చేశారు. లక్ష్మీ నరసింహస్వామి మందిరం లోపలికి వెళ్తే యాక్చువల్లీ మేము వెళ్ళిన టైంకి టెంపుల్ లంచ్ టైం బ్రేక్ తీసేసుకున్నారనమాట. అందుకని మేము ఆ ఎంట్రన్స్లోంచి వెళ్ళలేదు, వెనక ఎంట్రన్స్లోంచి వెళ్తే అక్కడ భోజనాలు పెడుతున్నారు. ఎంత బాగుందంటే ఆ అన్నదానము చాలా చాలా అసలు అద్భుతంగా ఉందండి. చాలా రుచికరంగా, చాలా రుచిగా శుచిగా కూడా అక్కడ వడ్డిస్తున్నారు. చాలా బాగుంది. మీరంతా కూడా దర్శనం చేసుకోండి. అక్కడే అంతర్వేదిలో నది గోదావరి సముద్రంలో కలిసేది కూడా చూపిస్తున్నాను చూడండి. అదిగో ఈ పక్కన గోదావరి, ఆ పక్క సముద్రం, అగో అలలు కనిపిస్తున్నాయి కదండి. అలలు ఇటు ప్రశాంతంగా రంగు కూడా మీకు తేడా కనిపిస్తుంది. అతను చెప్తున్నాడు బంగాళాఖాతం అనమాట అది. ఈ గోదావరి నీళ్లు బంగాళాఖాతంలో కలిసిపోతున్నప్పుడు నాకు చాలా బాధ అనిపించిందండి. అయ్యో నీళ్ళన్నీ వేస్ట్ అయిపోతున్నాయి, వేస్ట్ అయిపోతున్నాయి అని అనిపించింది. చాలా నిజంగా చాలా బాధగా ఉంటుంది. కానీ సముద్రంలో కలిసిపోతే నది నీళ్ళు ఇంకా వృధానే అన్న ఫీలింగ్ నాకు. అదిగో చూడండి డిఫరెన్స్ ఎంత బాగా కనిపిస్తుందో. మీకు కనిపించిందా? అవతల పక్క అలలు ఉన్నాయి, అది సముద్రం బంగాళాఖాతం. చాలా బాగుందండి దృశ్యం చూడటానికి. బాయ్.